మాతరం వందేమాతరం, సుజలాం సుఫలాం సస్యశ్యామలం మలయ శీతలం ఏదైతే ఉన్నదో అది పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడవ తారీఖు నాడు దాన్ని బంకించంద్ర చటర్జీ రాశాడు. ఇప్పటికీ అది నూట యాభై సంవత్సరాలు అవుతూ ఉంది. భారతదేశంలో వందేమాతర గీతం గొప్పగా కీర్తించడమే అమోఘమైన గీతం. వందేమాతరం మీ తరంతో పాటు మా తరం, భవిష్యత్ తరం కూడా. సో ఆ విధంగా నూట యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా దాన్ని మనం మనన చేసుకుంటా ఉన్నాం, ముందుకు పోతా ఉన్నాం. సో బంకిం చంద్ర చటర్జీ చటోపాధ్యాయ తన కలం నుంచి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున జాలువారినది భారతదేశ స్వతంత్రోద్యమంలో నుంచి ఈ నూట యాభై సంవత్సరాల పాటు చాలా ఉత్ప్రేరకంగా పనిచేసింది. ఆ విధంగా ముందుకు పోయినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం సోదరులారా, సోదరీమణులారా. బంకిం చంద్ర చటర్జీ భారతదేశానికి అంకితం చేశారు. దీనికి ఆ రోజు డిప్యూటీ మ్యాజిస్ట్రేట్ బ్రిటిష్ సేవలో ఉన్నటువంటి ఆయనపై ఒక తెల్లజాతి అధికారి చేసినట్టు అవమానం ఆ గీతం ఆవిర్భావానికి దారితీసినట్టుగా ఆయన చెప్పుకొచ్చాడు. So God save the king అనేటువంటి చేసినటువంటి అవమానం ఆ గీతం ఆవిర్భావానికి దారితీసిందని చెప్పేసి మనకి అర్థమవుతోంది. సో జాతీయ గీతంగా చేయాలన్నట్టు వలస పాలకుల యత్నం ఆయనను మరింత కుదిపేసింది. సో వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ పద్ధతుల్లో చేస్తే ఈ వందేమాతరం భారతదేశానికి సంబంధించి దాన్ని ఆదర్శంగా తీసుకుని ఆనంద్ మఠ్ అనేటువంటి నవల్లో ఈ వందేమాతర గీతం అందులో ఉన్నదని తెలియజేస్తాను. దాని మీద ఇప్పటికీ అనేక పాటలు కూడా ఉన్నాయి. సినిమాల్లో పెద్ద పాటలుగా కూడా ప్రచ ఇదైపోయినటువంటి పరిస్థితి మనం చూస్తాము. పదిహేను ఎనభై రెండులో ప్రచురితమైన ఆనంద్ మఠ్ నవల్లో గేయం ప్రింట్ చేయబడ్డది. సో పదిహేడు వందల డెబ్బై కరువు నేపథ్యంలో జరిగిన హిందూ సన్యాసుల, ముస్లిం ఫకీర్ల తిరుగుబాట్లు దీనికి స్ఫూర్తిగా నిలిచాయి. సో వీళ్ళకి కూడా స్ఫూర్తిగా వందేమాతరం నిలిచింది. దేశభక్తిని, జాతీయతను రగిల్చినటువంటి సాహితీ స్రవంతి ఏదైతుందో బంకిం చంద్ర చటర్జీ బంకి బంకిం చంద్ర బంకిం చంద్ర చటర్జీ భారత సాహిత్యానికి కొత్త దశ దిశ నిర్దేశం చేశారు. సో రవీంద్రనాథ్ ఠాగూర్ పద్దెనిమిది వందల డెబ్బై పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కలకత్తా కాంగ్రెస్ సభలో స్వయంగా దీన్ని స్వర అంటే పాడాడు. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజన సమయంలో వందేమాతర ఉద్యమం భారతదేశాన్ని కుదిపేసింది అనేది మనం చెప్పవచ్చు. సో ఆ విధంగా ఉంది. పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనిమిది సంవత్సరంలో ఉరిశిక్షకు గురైనటువంటి ఖుదీరామ్ బోస్ చివరిగా చివరి నిమిషంలో వందేమాతరం అంటూ చనిపోయాడు. చిరునవ్వుతోని ఆ వందేమాతరం పాడి మరణించాడు, ఉరి తీయబడ్డాడు. పంతొమ్మిది వందల ఏడులో రాజమహేంద్రవరంలో విద్యార్థులు గాడిచెర్ల హరిసర్వోత్తమరావు నేతృత్వంలో మొదటిసారిగా వందేమాతర గీతాన్ని ఊరేగింపుగా చేస్తూ పాడుతూ చేసినటువంటి క్రమంలో ప్రిన్సిపల్ హంటర్ ఆయన్ను కాలేజీ నుండి బహిష్కరించాడు. సో విద్యార్థుల్లో ఆగ్రహం రేగి గ్రామాల్లో వందేమాతర సంఘాలు ఏర్పడ్డాయి. ఆ టైంలోనే చిన్నపరెడ్డి అనే రైతు ఇంగ్లీష్ అధికారిపై తిరుగుబాటు చేయటంలోనూ, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విద్యార్థులు వందేమాతరాన్ని పాడటం ఉద్యమంగా మొదలైంది. నిజాం జమానా వణికిపోయింది. బహిష్కరణలు, నిరసనలు కొనసాగినాయి. భారత స్వాతంత్ర ఉద్యమంలో ఇది చాలా ప్రధానమైన పాత్ర పోషించింది. నలభై ఏడు ఆగస్టు పదిహేను ఉదయం పార్లమెంట్లో ఓం ప్రకాష్ వందేమాతరం గీతాన్ని ఆలపించారు. రాజ్యాంగ సభ పంతొమ్మిది వందల యాభైలో దీనికి జనగణ మనన జనగణమనను తో సమాన హోదా ఇచ్చింది. ఇది కేవలం ఒక గీతం కాదు, ఇది భారత జాతి యొక్క ఆత్మగా భారత ప్రజలు భావిస్తారు. సో సత్యమేవ జయతే చందంగా ఈ తరహాలోనే వందేమాతరం ఏదైతుందో ఆత్మనినాదంగా ఒక శాశ్వత జాతీయ గీతంగా భారత ప్రజల గుండెల్లో ఉండిపోతుంది. సో నూట యాభై సంవత్సరాల తర్వాత కూడా భారతీయుల హృదయాల్లో నిలిచిపోయే గీతం అని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.